హలో హాయ్ అందరికీ, ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారులే. నేను మీరందరూ ఆదరిస్తున్న పి మౌనికని. నా వీడియోస్ని ఆదరిస్తూ వాచ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ వస్తున్నందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్గా మటన్ కర్రీని మా అమ్మగారు తయారు చేశారు. ముందుగా లాగ్ లేకుండా ఆ తయారీ విధానం ఏంటో చూద్దాము. ముందుగా పొయ్యిని వెలిగించుకొని దాని మీద కుక్కర్ని పెట్టుకొని కర్రీకి సరిపడినంత నూనెను, అందులోకి ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేసుకొని దోరగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇదే మొదటిసారి నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అందులోకి సరిపడినంత ఉప్పుని, 1 టేబుల్ స్పూన్ అల్లాన్ని వేసి బాగా కలపండి. అలాగే అందులోకి కొద్దిగా పుదీనాను, కొత్తిమీరను వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత కడిగి శుభ్రం చేసిన మటన్ కర్రీని కుక్కర్లోకి తీసుకోవాలి. అలా కర్రీ మొత్తాన్ని తీసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఉండండి. ఎప్పుడైనా సరే కర్రీని బాగా కలుపుతూ ఉంటేనే అందులో వేసిన మసాలాలు కానీ ఆ కర్రీ కానీ మొత్తం దానికి పట్టేసుకొని టేస్ట్ బాగా వస్తుందండి. బాగా కలుపుతూ ఉండండి. అలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసేసి మరొకసారి కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత అలా ఉడికిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని, అందులోకి మీకు ఎంత టేస్ట్కి తగినంత కారాన్ని, మీరు ఎక్కువ కారం తిన్నట్లయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం మసాలాలు తగ్గించి కానీ కారం తగ్గించి కానీ తింటే చాలా హెల్త్కి చాలా మంచిది. ఉప్పు కారం కూడా బీపీ, హార్ట్కి సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళు కూడా తగ్గించి తింటే చాలా మంచిది, చాలా మంచిదండి. మొత్తానికి కర్రీకి మొత్తానికి పట్టేలాగా కలిపేసుకోవాలండి.
అలా కలిపేసుకున్న తర్వాత అందులోకి టమాటాలు, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకోండి. కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని ఉంచుకోండి. తర్వాత మూత తీసేసుకొని కుక్కర్ మూతను పెట్టేసుకొని, జాగ్రత్త అండి, కుక్కర్ మూత పెట్టేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా టైట్గా పెట్టుకోండి. లేదంటే కుక్కర్లు పేలి సమస్యకు గురవుతారండి. చూసుకొని పెట్టుకోండి. అలా పెట్టుకొని 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. చాలా మంచిగా టేస్టీగా జ్యూసీగా ఉడికిపోతాయండి ముక్కలు. 6 విజిల్స్ వస్తే చాలండి. అలా ఉంచేసుకొని 6 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసుకొని ఒక్కసారి కలుపుకోండి. మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోండి. చూసారా ఎంత జ్యూసీగా రసంగా ముక్కలు కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయండి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా. అలా కొద్దిగా ఆ నూనె ఇలా పైకి తేలితే అర్థమైపోతుందండి కర్రీ మంచిగా ఉడికిందని. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. అలా ఉడికిన తర్వాత లాస్ట్గా కొద్దిగా కొత్తిమీరను లాస్ట్ వేసేసుకొని కొద్దిగా గరం మసాలాని వేసేసుకుంటే నోరు ఊరిపోతుంది కదండి. Tasty tasty mutton curry ready.